ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అసలు చన్నీళ్ల స్నానం అసలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే కొవ్వును కరిగించడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా అనుకుంటున్నారా? మామూలుగా అయితే వేసవకాలం చన్నీళ్ళు పోసుకుంటారు, కానీ చలికాలం వర్షాకాలం ఉదయం పూట కూడా సాయంకాలం పూట కూడా వేడి నీళ్ళే పోసుకుంటారు. కొంతమంది అయితే సంవత్సరం పొడుగునా అసలు చన్నీళ్ళు ఒక్కసారి కూడా పోసుకోరు. వేడి నీళ్ళు లేకపోతే స్నానం అన్నా మానేస్తారు, కానీ అసలు చన్నీళ్ళే పోసుకోరు. చన్నీళ్ళు పోసుకోవటం ద్వారా ఒక అద్భుతమైన మెకానిజం మనలో స్టార్ట్ అవుతుంది. పైగా చలికాలం ఇప్పుడు మనకైతే మార్చి వరకు ఉదయం పూట చల్లగానే ఉంటుంది. మరి చల్లగా ఉన్నప్పుడు ట్యాంకులో నీళ్ళు కూడా చల్లగా అవుతాయి. ఆ చల్లటి నీళ్ళు చల్లగా ఉన్న సమయంలో, చలిగా ఉన్న సమయంలో కనుక పోసుకుంటే ఏదన్నా అవుతుంది, ఏదన్నా నష్టమేమో, ఎందుకు అంత ఇబ్బంది పెట్టడం అనిపిస్తుంది. ఎంత లాభ పెట్టినట్టు అవుతుందో శరీరాన్ని. ఇప్పుడు మనకు ఒక ఆచారం, మీరు ట్యాంకులో ఉండే చల్లటి నీళ్లు మీరు పోసుకున్నారనుకోండి, ఒక్కసారి మీకు చర్మం మీద చల్లటి నీళ్లు పడేసరికి మీ BODYకి ఒక షాక్ లాగా తగులుతుంది. ఇట్లా అంటాం ఒక్కసారి, అది ఒక షాక్. అది ఇమీడియట్గా మన BODYలో నర్వస్ సిస్టమ్ అంతా యాక్టివేట్ అయిపోతుంది ఆ షాక్కి. BODY ఈ చల్లదనం నుంచి రక్షించుకోవటం కోసం ఇమీడియట్గా ప్లానింగ్ స్టార్ట్ చేస్తుంది. ఇక చల్లటి నీళ్ళు పడి BODY అంతా ఒక్కసారి తడిచేసరికి చల్లగా అయింది కదా, ఈ చల్లదనం ఒక్కసారి పడేసరికి చర్మం మీదకి వన్ మినిట్ పాటు మీ BODYలో మజిల్స్ అన్నీ వన్ మినిట్ రెస్ట్లోకి వెళ్ళిపోతాయట. ఆ వన్ మినిట్ రెస్ట్ మజిల్స్ రిలాక్సేషన్కి బెస్ట్గా పనికొస్తాయట. ఇక ఇక్కడ మెకానిజం ఏం స్టార్ట్ అవుతుందో తెలుసండి. వన్ మినిట్ ఈ చల్లదనం మీ లోపలికి ఎంటర్ అవ్వకుండా రక్తనాళాలన్నీ వెంటనే ఇట్లా సంకోచించుకుపోతాయి. ఆ చలిని లోపలికి ప్రవేశించనివ్వకుండా రక్షణ కోసం అన్నిట్లా ముడిచేసుకుంటాయి. ఇట్లా ముడుచుకోవటం వల్ల బ్లడ్ వెజల్స్ కానీ మజిల్స్ కానీ అన్నిట్లా కన్స్ట్రిక్ట్ అవుతాయి. వన్ మినిట్ తర్వాత నుంచి ఈ చల్లబడుతున్న చర్మాన్ని వెచ్చగా చేయటం కోసం మీ లోపల రక్త ప్రసరణ అంతా కూడా ఎప్పుడూ రానంత ఎక్కువగా చర్మానికి వస్తుంది. సింగిల్ రోడ్డుగా ఉన్న రక్తనాళాలన్నీ డబల్ రోడ్డు అంత వ్యాకోచేస్తాయి చన్నీళ్ళు పోసుకునేసరికి. ఎందుకంటే ఇంత చల్లదనాన్ని మళ్ళీ నార్మల్ టెంపరేచర్కి తీసుకురావటం కోసం బ్లడ్ అంతా చర్మానికి పంపించేసేస్తే ఆ చల్లబడ్డ చర్మాన్ని వేడి చేయటం కోసం ఉపయోగపడుతుందని, ఎక్కువ బ్లడ్ని చర్మానికి పంపించడం కోసం రోడ్స్ అన్నీ సింగిల్ రోడ్డల్లా డబల్ రోడ్డు చేసేస్తుంది అనమాట ఇమీడియట్గా. అందుకని BODYలో బ్లడ్ వెజల్స్ అన్నీ వ్యాకోచిచ్చేస్తాయి. అందుకని మజిల్స్లో ఉన్న లివర్లో స్టోర్ అయిన బ్లడ్ కానీ స్ప్లీన్లో స్టోర్ అయిన బ్లడ్ ఇట్లా అంతా బ్లడ్ స్కిన్కి ఎక్కువ ఒక్క ఫోర్స్ఫుల్గా డైవర్ట్ చేసేస్తుంది.
బ్లడ్ అంతా స్కిన్కి వచ్చేస్తుంది కదా, ఆ హీట్ని జనరేట్ చేయాలి. ఇప్పుడు ఆ చల్లబడ్డ, ఇప్పుడు మీరు పదిహేను డిగ్రీలు చల్లగా ఉన్న ట్యాంకులో నీళ్లు పోసుకున్నారండి. మన చర్మం మీద ఎప్పుడు కూడా మరి దగ్గర దగ్గర లోపల కూడా ముప్పై ఆరు డిగ్రీలు వేడి ఉండాలి లోపల ఉండేది. మరి దీన్ని పదిహేను నుంచి ముప్పై ఆరుకి పెంచాలి. ఇమీడియట్గా హీట్ ప్రొడక్షన్ కోసం మన BODY ఏం చేస్తుందో తెలుసా? చర్మం కింద కొవ్వు కణాల్లో ఉండే కొవ్వుని ఇమీడియట్గా హీట్ ప్రొడక్షన్కి వెంటనే బర్నింగ్ స్టార్ట్ చేస్తుందట. అందుకని కొవ్వు కణాల్లో ఉండే కొవ్వు ఈ పదిహేను డిగ్రీల చల్లదనం నుంచి BODY ని రక్షించి ముప్పై ఆరు డిగ్రీలకి తీసుకెళ్ళటం కోసం ఆ స్పీడ్ ఫ్యాట్ బర్న్ చేసేసి వెంటనే హీట్ ప్రొడ్యూస్ చేసి టెంపరేచర్ రెగ్యులేషన్ చేసేస్తుంది. పైగా బ్లడ్ ద్వారా పోషకాలన్నీ వస్తాయి. అంటే కొవ్వు ఉంది కానీ ఎనర్జీ ప్రొడక్షన్కి ఆక్సిజన్ కావాలి. అందుకనే డబుల్ రోడ్లాగా రక్తనాళాలు వ్యాకోచించి రక్తం ఎక్కువ చర్మానికి వచ్చింది. అక్కడ ఏం చేస్తుంది? ఆక్సిజన్ అంతా బాగా ఫోర్స్ఫుల్గా వచ్చేస్తుంది సెల్స్కి. అందుకని అటు ఫ్యాట్ని ఇటు ఆక్సిజన్ తీసుకుని ఇన్స్టెంట్గా హీట్ ప్రొడక్షన్ చేసేసి సప్లై చేసేసి టెంపరేచర్ రెగ్యులేషన్కి వాడేసుకుంటుంది. మరి స్కిన్ సెల్స్కి ఏం జరుగుతుంది ఇక్కడ? రక్తం బాగా ఎక్కువ రావటం వల్ల గాలి ఎక్కువ, పో నీరు ఎక్కువ, పోషకాలు ఎక్కువ వచ్చేస్తాయి. ఈ మూడు ఇక్కడికి వచ్చేసి సెల్స్కి ఎప్పుడు అందనంత ఎక్కువ మొత్తంలో స్కిన్ సెల్స్కి అందుతాయి. ఎందుకంటే బ్లడ్ సప్లై ఎక్కువ ఫోర్స్ఫుల్గా ఎక్కువసేపు రావటం జరుగుతూనే ఉంటుంది. మీరు చన్నీళ్ళు స్నానం చేసినంతసేపు ఎక్కువ న్యూట్రియంట్స్ సెల్స్కి వస్తాయి, స్కిన్ సెల్స్కి. నెక్స్ట్ తిరుగు ప్రయాణంలో మళ్ళీ మంచి రక్తం మళ్ళీ రావాలంటే పాత రక్తం చెడ్డ రక్తం వెళ్ళిపోతుండాలి. తిరుగు ప్రయాణంలో చర్మ కణాల్లో ఉండే వ్యర్థాలన్నీ వెళ్ళిపోతుంటాయి. అందుకని ఎప్పుడు జరగనంత ఎక్కువ బ్లడ్ సప్లై స్కిన్కి జరిగేది చన్నీళ్లు పోసుకున్నప్పుడే. ఈ చన్నీళ్ళ స్నానం మీరు పది నిమిషాలు పదిహేను నిమిషాలు చేస్తుంటారు. అట్లా పది పదిహేను నిమిషాల సేపు జరుగుతూనే ఉంటుంది. ఈ ప్రక్రియ మీ మజిల్ రిలాక్సేషన్తో పాటు, మజిల్స్ మామూలుగా మీరు వ్యాయామం ఆపారా అరగంట సేపు గంట సేపు మజిల్ రిలాక్సేషన్లోకి వెళ్ళవండి, మజిల్ యాక్టివిటీ ఉంటుంది. మజిల్ రిలాక్సేషన్ ఇమ్మీడియట్ వన్ మినిట్లో జరిగిపోతుందట. ఆ షాక్ లాగా అయినప్పుడు అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందట మజిల్స్ అన్నీ. బాగా స్పోర్ట్స్ ఆడేవారి మీద కూడా చన్నీళ్లు పోపిచ్చి టెస్ట్ చేస్తే అంత స్పీడ్గా మజిల్ రిలాక్సేషన్లోకి వెళ్ళిపోతున్నదని రుజువైందనమాట. BODY లో మజిల్స్ అన్నీ రిలాక్స్ అవ్వటానికి, స్కిన్కి బ్లడ్ సప్లై బాగా పెరిగి స్కిన్ సెల్స్ హెల్దీగా అవటానికి, స్కిన్ డీటాక్సిఫికేషన్కి ఎంతో మంచిది చన్నీళ్ళ స్నానం. అందుకని మీకు చన్నీళ్ళు పోసుకున్నాక ఎంత ఫ్రెష్గా ఎంత యాక్టివ్గా అట్లా ఎందుకు అనిపిస్తుంది అంటున్నారు, అంత ఎనర్జెటిక్గా స్నానం చేసేసరికి కొత్త ఉత్సాహం వస్తుంది మనకి.
బద్ధకం అంతా ఎందుకు పోతుందంటే ఇన్స్టెంట్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది అట్లా మీకు. అందుకని అన్ని సెల్స్ యాక్టివ్ అయిపోతాయి కాబట్టి అంత బాడీలో సడన్గా ఆ చల్లదనానికి గురి చేసినప్పుడు ఆ మెకానిజం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ బెనిఫిట్స్ అన్నీ మనకు వస్తాయి అన్నమాట. ఇలాంటి సిస్టమ్ ఇప్పుడు సైంటిఫిక్గా ఇవన్నీ చూస్తే తెలుస్తున్నది. కానీ ఏనాడో మన ఋషులు ఈ విజ్ఞానాన్ని వాళ్ళు అనుభవించి సమాజానికి అందించారు. మరి అడవిలో ఋషులు ఎక్కడ పడితే ఋషులు అట్లాంటి వాతావరణంలో జీవించారు కదా. ఋషులందరూ నార్త్లో ఎక్కువ ఉంటారు. నార్త్లో చూడండి ఎంత చల్లదనం ఉంటుంది, మైనస్ డిగ్రీస్ కూడా వెళ్తాయి. అట్లాంటి చోట కూడా నీళ్లు ఐసులాగా చల్లగా అయిపోతాయి. అలాంటి చోట దిగి కాలువల్లో నదుల్లో స్నానాలు చేశారా లేదా? దాని మెకానిజమే ఇప్పుడు వరల్డ్ వైడ్ ఫేమస్ అయింది. బాగా చల్లటి నీరు ఐస్ వాటర్లోనే స్నానాలు చేపించేసి అనేక రకాల బెనిఫిట్స్ని ఇప్పుడు అందిస్తున్నారు సమాజానికి. ఇలాంటి ట్రెడిషన్ని సామాన్య జనాలందరూ అందుకోవాలని ఋషులు మనకి కార్తీక మాసం, ధనుర్మాసం బాగా చల్లగా ఉండే రోజుల్లో చలిలో ఉదయం పూట నాలుగింటికి వెళ్ళి కాలువల దగ్గర, చెరువుల దగ్గర తలారా మునిగి ఆ తడి బట్టలతోనే పూజా కార్యక్రమాలు ఇట్లాంటివి చేయాలని ఆచారం పెట్టారు. అందుకని ఈ నెల రోజులు ఇట్లా చేస్తే మీకు ఒక హ్యాబిట్ అయిపోతుంది, చలి ఏమి చేయదని ఒక ఫీలింగ్ పోతుంది అని. ఆధ్యాత్మిక సాధన కోసం అంటే మీరు సచ్చినట్టు చన్నీళ్ళలో ములుగుతారు, చలిలో తడి బట్టలతో ఉంటారు. అయ్యప్ప స్వామి డిసెంబర్ జనవరిలో చూడండి, అయ్యప్ప భక్తులందరూ ఒంటి మీద బట్టలు లేకుండా కూడా ఉంటారు. చలి ఎక్స్పోజ్ అయ్యే మెకానిజం ఎంత మార్పులు వస్తాయో దీనికి. చన్నీళ్ల స్నానం అలవాటు చేశారు, దీని వెనక అంత సైన్స్ ఉంది. అందుకని చన్నీళ్ల స్నానం ఆరోగ్యానికి నూటికి ఎనభై శాతం ఇది లాభం అయితే వేడి నీళ్ల స్నానం ఇరవై శాతమే. అన్ని లాభాలు ఈ మెకానిజంలో జరుగుతాయి. కాబట్టి ఎలాంటి చల్లనీళ్ళైనా సరే అలవాటు చేసేసుకోండి, జలుబులు రావు, ఇది ఒక అపోహ మాత్రమే. ఇప్పుడు మేము ప్రతిరోజు చన్నీళ్ళు ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి సాధ్యమైనంతవరకు ఎక్కడుంటే అక్కడ అదే నీరు పోసేసుకుంటుంటాం. అది ఒక హ్యాబిట్ లాగా అయిపోతుంది మనకి. అందుకని ట్రై చేయండి. చన్నీళ్ల స్నానం ఫ్యాట్ లాస్ కూడా ఇన్స్టెంట్గా ఎనర్జీ ప్రొడక్షన్కి అంత అద్భుతంగా ఉపయోగపడుతుందని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ నమస్కారం.